శ్యామల వారి ఊరికి వచ్చినారు సార్, డేట్ కాక డేట్ కాకముందు కానీ ఒక ఇద్దరు ముగ్గురు చెప్తున్నారు సార్. అది క్లియర్గా ఏమైనా ఫోటోలు ఇట్లా చూసినా ఉంటే
వాడు ముగ్గురిని పట్టుకోకపోతేనే ఊరల్లా ఇది చేసింది సార్. వీళ్ళు పోయి హైదరాబాద్ వచ్చేసింది, వాళ్ళు హైదరాబాద్ పోయి.
మమ్మల్ని అడిగేతో లేడు కానీ ఎక్కడ చూసి మాయ నొక్కుతున్నారని మీరు అంటే నేను సార్ ఇక సిఐటి నువ్వు తీసుకొని రిటర్న్ అంటే నేను సత్యం తీసుకొని రిటర్న్ అని చెప్పాను. తీసుకుంటే పెట్టి లేకుంటే అది కేసు. నేను ఒక్కరి బిడ్డను చూస్తున్నాను నాకు అడిగింది.
అంటే ఇంత బలమైన వేసారు కదా మనం ఏమన్నా.
అలా వంకాయ పర్వాలేదు, లంగాలో లంగాలు తయారు కావాలి.
లక్ష్మీపల్లి గ్రామం, చిన్నంబావి మండలం బీఆర్ఎస్ పార్టీ నాయకుడు శ్రీధర్ రెడ్డి గారి హత్య జరిగి ఇంకొక వారం అయితే 3 మాసాలు. మే 22వ తేదీ రాత్రి జరిగింది. తెల్లవారితే 23 జూన్, జూలై, ఆగస్టు ఇలా దాదాపు 3 మాసాలు కావస్తుంది, 5-6 రోజులు తక్కువ. దురదృష్టవశాత్తు రాష్ట్ర పోలీస్ యంత్రాంగం పలుమార్లు గతంలో మా పార్టీ నాయకులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కానీ, ఆయన స్వయంగా ఐపీఎస్ ఆఫీసరు, భారత రాష్ట్రపతి అత్యున్నత పురస్కారం పొందినటువంటి పోలీస్ ఆఫీసర్ వారు, మాజీ శాసనసభ్యులు హర్షవర్ధన్ రెడ్డి గారు డీజీ గారిని కలిసినారు. అంతకంటే ముందు హత్య జరిగినప్పుడు స్వయంగా మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు వచ్చిపోయినారు. 4.5 కిలోమీటర్ల యాత్రలో, అంతిమయాత్రలో పాల్గొన్నారు. వారి భౌతిక కాయాన్ని ఊరికి తీసుకెళ్లేటువంటి టైంలో కుటుంబాన్ని ఓదార్చడానికి వచ్చిన సందర్భంలో వీలైనంత తొందరగా ఈ హత్య మిస్టరీని మేము ఛేదిస్తామని చెప్పి పోలీసులు చెప్పినారు. మరి ఇవాళకి 3 మాసాలు కావస్తుంది. ఎందుకు దోషులైనటువంటి తల్లిదండ్రులు వాళ్ళ ఫిర్యాదులో విషయాలు రాసిస్తే కూడా మీరు ఇట్లా రాస్తే మేము తీసుకో, ఇంకోలాగా రాసి తీసుకురావాలని పోలీసులు చెప్పడమే వాళ్ళ పక్షపాతానికి ఒక నిదర్శనం. ఆ రోజు నుంచి మొదలు పెడితే తొలి రోజుల నుంచే విచారణను పక్కదోవ పట్టించేటువంటి విధంగా అధికారులు పొందలేని మాటలు మాట్లాడడం, పోలీసు అధికారులు. ఆ వెనువెంటనే సాక్షాత్తు ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించేటువంటి శాసనసభ్యుడు రాష్ట్ర మంత్రిమండలిలో ఉన్నారు. ఆ నియోజకవర్గంలో ఘటన జరిగినప్పుడు పార్టీలకు అతీతంగా జరగవలసినటువంటి పని, ఎవరైనా విఘ్నత గల వాళ్ళు, సంస్కారం ఉన్న వాళ్ళు చేసే పని, ముందు బాధిత కుటుంబం దగ్గరికి వెళ్ళి ఓదార్చడం. వాళ్ళు ఏ పార్టీ అని చూడరు. ఒక ఘటన జరిగితే బాధాతప్త హృదయంతో ఉండేటువంటి ఆ కుటుంబ సభ్యుల్ని కానీ ఆ గ్రామస్తుల్ని కానీ పరామర్శించి, ప్రభుత్వం అనేది ఒకటి ఉంది, చట్టబద్ధ పాలన అనేది ఒకటి ఉంది రాష్ట్రంలో, అది మంత్రిమండలి బాధ్యత వహిస్తుంది. ప్రభుత్వం అంటేనే మంత్రిమండలి, మేము బాధ్యత తీసుకుంటాం, దోషులు ఎవరో తేల్చేటువంటి విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని మాట్లాడాల్సింది పోయి ఆ విషయంలో పోను. అంటే మీరు ఒక రాజకీయ ప్రేరేపితంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కేసీఆర్ ఇంకెవరినో కనెక్ట్ చేయాలా దీనికి అనేటువంటి ఒక మీ పాచికలలో భాగంగా మీ సొంత పోలీసుల్నే మీరు ఇలా జైల్లో పెట్టిందే. మరి ఒక మర్డర్ జరిగితేనంటే ఇందులో దోషుల్ని తీసుకురానికి చేత కాదా మీకు? ఎందుకో చేత కాదు? ఎందుకు చేత కాదండి? ఎందుకు చేత కాదు అంటే మీ ఉద్దేశం సరిగా లేదు. నిష్పక్షపాతంగా విచారణ చేసి ముద్దాయిలను కోర్టుకు పట్టేయాలని లేదు. గత ప్రభుత్వంలో మేము కూడా కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, నేను మంత్రి ఉన్నా, మిగతా మా మంత్రివర్గ సహచరులు కానీ ఒక్క రాజకీయ ప్రేరేపితమైన చిన్న ఘటనలు కూడా కొద్దిపాటిగా ఎక్కడైనా గ్రామాలలో చిన్న పోతో కొట్టుకుంటే కూడా ఎక్కడైనా వారించి చట్టబద్ధంగా కోర్టుకు వెళ్ళని చెప్పిన మా వాళ్ళని కూడా అట్లా జరిగితే ఎక్కడైనా చిన్న చిన్నగా కోపతాపాలతో ఎవరైనా కొట్టుకుంటే గంత నిష్పక్షపాతంగా వివరించినారు. తెల్లారితే పది ముక్తే కక్షలు కార్పణ్యాలేనా? ప్రజల అధికారం ఇచ్చింది అందుకేనా? ఇదేం చీకటి రాజ్యం అండి, నాకు అర్థం కాదు. మంత్రి ఉన్నవాడు ఏం చేయాలి? మంత్రివర్గంలో మాట్లాడి వెనుకబడిన జిల్లా పాలమూరు జిల్లా వేరే వాళ్ళకి లేట్ ఇచ్చినా మా జిల్లా ప్రజలకి ఏంటి రైతు బంధు ఏంటి అని అడగాలి. నోరు ఉంటే, తెలివి ఉంటే, నోరు ఉంటే. రైతు బంధు పేరుకి చేత కాదు, ప్రభుత్వం ప్రకటించిన ఏది అమలు చేయడానికి చేత కాదు. శ్రీశైలంలోకి వెళ్ళి నాగార్జున సాగర్కి వెళ్ళి 4,50,000 క్యూసెక్ల నీళ్లు కృష్ణా బ్యారేజ్ దాటి రోజు 30 టీఎంసీల నీళ్లు సముద్రం పాలవుతున్నాయి. వనపర్తి, నాగర్ కర్నూలు, కొల్లాపూర్లోని కొన్ని ప్రాంతాలు, మిగిలినటువంటి ప్రాంతాల జిల్లాలో చెరువులన్నీ ఒట్టిపోయి ఉన్నాయి.